వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని VEMULAWADAలోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో గల సరస్వతీదేవి అమ్మవారికి అర్చకులు విశిష్ట పూజా కార్యక్రమాలు చేపట్టారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసన్న కుంకుమ పూజ అభిషేకాలు చేసి అమ్మవారి సేవలో తరించారు. అనంతరం చిన్నారులకు అక్షరాభ్యాసం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరపీఠనిలయే చేతి పట్టుకున్నాను. సరస్వతీ
రోజు వసంత పంచమి రోజు నా అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ మహా సరస్వతి అమ్మవారు దగ్గరికి వచ్చి మా కూతురిది ఈరోజు అక్షర అభ్యాసం చేయడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ ఈ అయ్యప్ప స్వామి చైర్మన్ కొండదేవ గారికి నా పూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి అనగా మన సరస్వతీదేవి జయంతి. ఈ రోజు ప్రాముఖ్యత ఏంటంటే పిల్లలకు అక్షరాభ్యాసం, అలానే మంచి ముహూర్తాలు, పెళ్ళిళ్ళైన కార్యక్రమాలైనా ఏమైనా కూడా చాలా జరుగుతాయి. కావున ఇక్కడ అయ్యప్ప గుడిలో ఉన్న సరస్వతి మాత దగ్గరికి అందరూ భక్తులు దర్శనం చేసుకోవడము, తమ పిల్లలకు అక్షరాభ్యాసం పెట్టివ్వడం జరుగుతుంది.
పట్టణవాసులందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు అయ్యప్ప స్వామి ఆవరణలో గల సంతోషీమాత, మహాలక్ష్మి, సరస్వతీమాత ఆలయంలో ప్రత్యేక అక్ష వసంత పంచమి పురస్కరించుకొని ప్రత్యేకముగా అక్షరాభ్యాసము మరియు కుంకుమార్చన పూజలు జరపబడినాయి. మరియు ఇక్కడికి చాలామంది భక్తులు కూడా ఈ అక్షరాభ్యాసంలో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రులైనారని పాత్రులైనారు.